మీరు చూస్తున్నారు కదా, ఈ స్లాట్ మిషన్లో నేను జస్ట్ 10 నిమిషాల్లో $1100 సంపాదించాను. మన కరెన్సీ ప్రకారం అరౌండ్ 1,00,000 రూపాయలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ జూదం ఆడడం అనేది మంచిది కాదు, హ్యాబిట్. నేను జస్ట్ ఒకరోజు వెళ్ళాను, ఫ్రెండ్స్తో వెళ్ళాను. వెళ్ళంగానే నాకు ఈ లక్ బాగుండి ఒకేసారి 10 నిమిషాల్లో 1,00,000 రూపాయలు వచ్చాయి. ఆ టోటల్ అమౌంట్ చూస్తున్నారు కదా మీరు, అది 1,00,000 రూపాయలు. ఇది ఎలా ఆడతాము కెసినోలో ఇవాళ చెప్తాను. ఇది మీరు ఫస్ట్ టైం నా ఛానల్లో చూసినట్టయితే please subscribe and like and share. మీరు ఇప్పుడు ఆ స్లాట్ మెషిన్ చూస్తున్నారు కదా, అక్కడ కుండల్లా ఉన్నాయి కదా, కుండల్లో డబ్బులు ఉన్నట్టు ఉన్నాయి కదా. ఇప్పుడు పక్కన స్లాట్ మెషిన్లో కుండలో డబ్బులు లేవు చూడండి, చాలా తక్కువగా ఉన్నాయి. బట్ ఈ కుండలో చాలా ఉన్నాయన్నమాట డబ్బులు, మీరు చూస్తున్నారు కదా. సో అలాంటి స్లాట్ మెషిన్స్ని మనం వెతుక్కోవాలి. నాతో పాటు వచ్చిన ఫ్రెండ్ ఏమని చెప్పారంటే, ఈ స్లాట్ మిషన్స్లో మనం ఎప్పుడైనా సరే 12 గంటల తర్వాత, రాత్రి 12 గంటల తర్వాత ఆడాలి. ఇప్పుడు ఆ స్లాట్ మిషన్లో ఆ కుండ ఆల్మోస్ట్ ఫిల్ అయిందనమాట. అది అలా మొత్తం కుండ ఫిల్ అయినప్పుడు, ఆ మనీతో ఫిల్ అయినప్పుడు అది పగులుతుందనమాట. పగిలినప్పుడు మనకి డబ్బులు వస్తాయి దానిలో. సో ఇప్పుడు దానిలోకి మనీ వేయాలంటే ఎలా అంటే, మనం పెట్టి మనం కింద గేమ్ ఆడుతున్నాం కదా, ఒక్కొక్కసారి ప్రెస్ చేసినప్పుడల్లా చిన్న బటన్ ఉంటుంది అక్కడ, అలా తిరుగుతున్నాయి చూడండి అవి వాల్యూస్. అవి మ్యాచ్ అయినడల్లా ఆ కుండలోకి డబ్బులు వెళ్తుంటాయి. ఆ కుండలోకి పవర్ వెళ్తున్న కొద్దీ అది ఎప్పుడో ఒకసారి పగులుతుందన్నమాట. సో చాలామంది ఆడుతూ ఉంటారు కదా, వాళ్ళు ఆ కుండలో డబ్బులు నింపి నింపి వెళ్తూ ఉంటారు. సో అది ఎప్పటికీ పగిలిలేదనమాట. ఈరోజు మా లక్ మేము టెస్ట్ చేసుకుంటున్నాము. దానిలోకి మేము ఇప్పుడు చూస్తాం కదా, అక్కడ ఆడుతున్నాం కదా, అక్కడ క్లిక్ చేసినప్పుడల్లా ఒక బటన్ ఉంటుంది, జస్ట్ దాన్ని క్లిక్ చేస్తుండాలి. అక్కడ అన్ని తిరుగుతూ అంటే దానిలో నుంచి ఆ కుండలేకి డబ్బులు వెళ్తుంటాయి అన్నమాట. ఇక్కడ మనం చేయాల్సిన స్పెషల్ లాజిక్ అంటూ ఏం లేదు ఫ్రెండ్స్, జస్ట్ దాన్ని క్లిక్ చేయడము, ఆ కుండలేకి డబ్బులు వెళ్తుంటాయి అన్నమాట. అంతే. మన టైం బాగుంటే అప్పటికప్పుడు పగులుతుంది. అప్పుడు పగిలినప్పుడు మనకి డబ్బులు యాడ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఈ గేమ్లో కూడా అంతే, నేను మీకు చూపిస్తాను కదా. సో చూడండి, తను ఆల్మోస్ట్ క్లిక్ చేస్తున్నాడు. ఆ పక్కన మిషన్లో డబ్బులు లేవు చూడండి, దానిలో మనం ఆడినా కూడా వేస్ట్ అనమాట. ఇప్పుడు దీనిలో డబ్బులు ఆల్మోస్ట్ రెడీ అయింది, అంటే ఆ పాడ్ ఫిల్ అయిందనమాట. ప్రతిసారి ఒక క్లిక్కి $1 వెళ్ళిపోతుంది మన అమౌంట్లో నుంచి. అక్కడ ఆయన క్లిక్ చేస్తున్నప్పుడల్లా $1 కట్ అవుతుంది. దాని ప్రకారం దానిలో మనం విన్ అయినాం అనుకోండి ఆ గేమ్లో నుంచి ఆ పాడ్లకి డబ్బులు వెళ్తాయి అన్నమాట. నేను ఊరినే ఇక్కడ చుట్టూ క్యాసినో ఎలా ఉందో చూపిస్తున్నాను ఇక్కడ. ఈ మిషన్ని కూడా మనం చూస్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఒక్కొక్క స్లాట్ మిషన్ ఒక్కొక్క రకం అనుకోండి. ఇప్పుడు ఈ మిషన్లో నేను డిఫరెంట్ డిఫరెంట్ మిషన్స్ చూపిస్తాను ఫాస్ట్గా. బేసిక్గా ఈ మిషన్లో కుండ రెడీ అయింది చూడండి, కుండ నిండలేదన్నమాట. సో వేస్ట్, మనం ఆడి వేస్ట్. అలాగే మనం వెళ్తూ ఉండాలి స్లాట్ మిషన్ ఒకటి ఒకటి. ఇప్పుడు దీనిలో అవి రెండు ఉబ్బాయి కదా, అవి లావుగా అయ్యాయి కదా. ఇప్పుడు మళ్ళీ గేమ్ ఆడుతున్నాం మనం. ప్రతి ఒక్క క్లిక్కి $1 కట్ అవుతుంది అనమాట మన దగ్గర నుంచి. చూడండి, ఆ ఒక గేమ్లో మనం విన్ అయినడల్లా అవి పెద్ద పెద్దగా అవుతున్నాయి చూసారా మీరు. సో ఇప్పుడు మనం ఎలాంటి మిషన్ తీసుకోవాలంటే ఏ స్లాట్ మిషన్లో అయితే అవి పెద్దగా అయ్యాయో, రెడీగా ఉన్నాయో పగలడానికి, అలాంటి మిషనే తీసుకోవాలి. ఈ కెసినోలో స్లాట్ మిషన్స్ అన్నీ ఒకటే రకం ఫ్రెండ్స్. జస్ట్ మనీ మనకి వచ్చే ఏవి రెడీగా ఉన్నాయని మన slot machine check చేసుకుంటూ వెళ్ళాలి. ఏవి చిన్నగా ఉన్నాయని, కొన్ని ఉబ్బి పగిలేటి ఉంటాయి, కొన్ని కుండలు నిండి పగిలేటి ఉంటాయి, అలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. మనం అవి చూస్ చేసుకొని స్లాట్ మిషన్లో ఆడాలన్నమాట. అది కూడా రాత్రి 12 గంటల తర్వాత ఆడాలి. ఇప్పుడు చూడండి, తను ఆల్మోస్ట్ ఫిల్ చేస్తున్నాడు దాన్ని. సో ఈ మధ్యలో ఒకటి గ్రీన్ కలర్, ఒకటి అది పచ్చ కలర్ ఉంది, ఒకటి బ్లూ కలర్లో ఉంది, ఒకటి రెడ్ కలర్లో ఉంది. ఎరుపు రంగులో ఉండేది పగిలింది అనుకోండి, అది పంది లాంటిది జీవి. సో అది పగిలితే మనకి ఎక్కువ పవర్ వస్తుంది, డబ్బులు కూడా వస్తాయన్నమాట. ఇప్పుడు తనకి ఆల్మోస్ట్ 15, 9, 925 అలా ఉన్నాయి కదా నంబర్స్, అదేం లేదు, $9 వచ్చిందన్నమాట ఒక దగ్గర తనకి, ఒక దగ్గర $10 వచ్చింది. అలా డబ్బులు అనమాట అవి. చూడండి, ఇప్పుడు ఆయన డబ్బులన్నీ పెరుగుతున్నాయి, ఎందుకంటే ఆయన విన్ అయినాడు అనమాట. అవి రెండు లావు అయినవి సడన్గా సన్నగా అయిపోయినాయి చూసారా మీరు. సో బేసిక్గా అవి రెండు పగిలాయి కదా, పగిలినందువల్ల ఇతనికి డబ్బులు వచ్చాయన్నమాట. సో ఇప్పుడు నెక్స్ట్ ఆ రెడ్ కలర్ ఉంది కదా, ఎరుపు రంగులో ఉండేదాన్ని, దానికి ఇతను మళ్ళీ ట్రై చేస్తున్నాడు. సో ఆ రెండు పందులు ఇంకా పెరుగుతున్నాయి. ఈగిల్ బోనస్ అనమాట, పిగ్ బోనస్, ఈగిల్ బోనస్. పైన ఉండేది ఎరుపు రంగుది, అది ఎప్పుడైతే పగులుతుందో అప్పుడు తనకి ఎక్కువ డబ్బులు వస్తాయన్నమాట. <clears throat> నేను కూడా చూస్తున్నాను తను ఎలా ఆడుతున్నాడని. సో బేసిక్గా చూడండి, ప్రతిసారి గేమ్ ఆడినప్పుడల్లా పవర్ వెళ్తుంది అనమాట దానిలోకి. ఆ ఎరుపు దిగిన పగిలింది అనుకోండి, మనకి ఎక్కువ డబ్బులు వస్తాయన్నమాట, డబ్బులు వచ్చేదే కాదు. ఆ ఎరుపు దానికి పవర్ వెళ్ళాలంటే మనకి ఇక్కడ కింద కాంబినేషన్ ఉంది కదా, ఒక టైప్ ఆఫ్ కాంబినేషన్ రావాలి. సో ఆ కాంబినేషన్ ఇప్పుడు ఆడ వచ్చింది చూసారా, కొంచెం పవర్ వెళ్ళింది రెడ్ దానికి, రెడ్ సింబల్ వచ్చినట్టు రెడ్ దానికి వెళ్తుంది, గ్రీన్ సింబల్ వచ్చినట్టు గ్రీన్ దానికి వెళ్తుంది. మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. అలా ఇప్పుడు చూడండి, ఓకే చూడండి, డాంకీ బోనస్ అంటే ఇప్పుడు అది రెడీగా ఉందన్నమాట పగలడానికి. సో ఇతనికి ఇప్పుడు చాలా డబ్బులు రావచ్చు. Let's see. చూడండి, ఇప్పుడు అది పగిలింది కదా, ఇది స్పెషల్ పవర్ అనమాట. దీనిలో నంబర్ ఆఫ్ కాయిన్స్ బట్టి ఆడతారు. ఇప్పుడు ఇక్కడ ఫస్ట్ది ఓపెన్ అయింది కదా, సెకండ్ది ఓపెన్ అయిన కావాలంటే ఈ ఫస్ట్ దానిలో కాయిన్స్ మెరుస్తున్నాయి కదా ఫ్రెండ్స్, అవి ఒక 6 7 రావాలి. ఇప్పుడు చూడండి, అవి రెండే అయిపోయినాయి. నెక్స్ట్ మళ్ళీ ఆడుతున్నారు తను. సో ఇవి రెండు కలిపి ఆ పైన ఉంది కదా ఒకటి లాక్ లాగా ఉంది కదా సింబల్, అది కూడా మళ్ళీ రావాలి. సో అది పగలడం, ఈ కాయిన్స్ ఆ కాయిన్స్ కలిపి ఎన్నో 20 కాయిన్స్ 30 కాయిన్స్ వస్తే ఆ పైన లాక్ ఓపెన్ అవుతుంది అనమాట. సో ఇతను ఇంకొక గేమ్ ఏమో ఉంది ఇక్కడ, అంతే. ఈ చివరిలో ఉంటుంది అది ఎన్నిసార్లు మనం స్పిన్ చేయొచ్చు అనేది. సో అతను తిప్పే ఆప్షన్ ఇంకొకటో రెండో ఉన్నాయి. ఈ గేమ్లో తనకి ఇన్నే వచ్చాయన్నమాట coins. So last one open కాలేదు, ఎందుకంటే తన స్పిన్నింగ్ ఛాన్సెస్ అయిపోయినాయి. ఇప్పుడు చూడండి ఆయనకి డబ్బులు అయిపోయింది కాబట్టి, గేమ్ అయిపోయింది కాబట్టి అతనికి అరౌండ్ $200 ఏమో వచ్చాయి, 200 $300 దగ్గర దగ్గర వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి అతనికి డబ్బులు యాడ్ అవుతున్నాయి కదా. సో అరౌండ్ యా ఇప్పుడు $72 వచ్చాయి, సారీ $72 మాత్రమే వచ్చాయి. అలా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ స్పిన్ చేస్తున్నారు. ప్రతి స్పిన్కి మళ్ళీ $1 వెళ్ళిపోతుంది అనమాట. మళ్ళీ అవి లావ్ అవుతాయి ఉంటాయి. సో సింపుల్ లాజిక్ ఇది స్లాట్ మిషన్. చాలామంది ముసలోళ్ళు ఏమీ లాజిక్ తెలియని వాళ్ళు ఈ గేమ్స్ ఆడతారనమాట. ఓన్లీ ఇక్కడ పెద్ద లాజిక్ ఏమన్నా ఉంది అంటే మనం ప్రాపర్ స్లాట్ మిషన్ని వెతుక్కోవడమే మన చాలా కష్టమైన లాజిక్ అంటారు దీనిలో. యా అంతే.
ఆ $70 వచ్చిందంతా మళ్ళీ గేమ్ ఆడుతున్నాము. 200 వచ్చింది.
లాస్ట్ ఇది కాదు, చాలు చాలు.
ఇది కూడా సేమ్ లాజిక్కే. మనం నంబర్స్ పే చేసేదాన్ని బట్టి అది గ్రో అవుతుంది. అది గ్రో అయిన ఫస్ట్ అయితే గిన, అదే పేలితే గిన మనకి మనీ వచ్చే ఆప్షన్ ఉంటుంది.
ఇలా పర్ఫెక్ట్
ఈ పాడ్ పగిలింది అది.
వస్తే అది
సో ఆ పగిలిన దానివల్ల ఇప్పుడు మళ్ళీ మనం స్పిన్ చేస్తున్నాము.
సో అది యాక్టివేట్ అయిపోయింది. సో ఇంకో మూడు వస్తాయి, రెండిట్లో కలిపి మూడు వస్తే అది కూడా యాక్టివేట్ అయింది.
One more. Wow, 13 రావాలి ఇప్పుడు, అంతేనా? 13 వస్తే అది పగులుతుంది.
8 8 more,
8 more. Come on come on come on come on come on come on. 7 more, 6 more. Come on guys.
5 more,
5 more. Mini వచ్చింది ఒకటి. ఓ 416.
$77.
ఎంత వచ్చింది మనకు అమౌంట్?
$78. 78.
$78 వచ్చింది ఇంతకుముందు స్పిన్లో. మళ్ళీ మనం స్పిన్ చేస్తున్నాము.
ప్రతి స్పిన్కి స్పిన్ చేస్తున్నారు.
మళ్ళీ పగిలినాయి కదా.
యా, అక్కడ మీరు క్యాష్ చూడొచ్చు సైడ్. కమాన్,
బా బిగ్ నెంబర్.
$140 అన్న. వావ్, బ్యూటిఫుల్ వచ్చింది. కమాన్, అది పగిలింది ఇప్పుడు. అది 7 మోర్ రావాలి. అక్కడ 7 ఉంది కదా, అక్కడ రావాలి, దాన్ని బట్టి రావాలి. 2 మోర్, 14 రావాలి ఇప్పుడు. ఎన్ని స్పిన్స్ ఉన్నాయి మనకి?
3 స్పిన్.
3 స్పిన్స్లో రావాలి, 8 రావాలి, ఒకసారన్నా రావాలి.
షిఫ్ట్ అవుతాం వేరే గేమ్కి.
ఏదో వస్తుందా చూద్దాం. నిన్న మనం 200 పెట్టామా?
130.
ఓ, ఆ 30 ఇక్కడ పెట్టాం కదా. యా, పెద్ద నెంబర్లు వచ్చినప్పుడు బ్రేక్ అవ్వాలి కదా.
ఇక్కడ ఏదైనా ఒక బ్రేక్ అయితే
3 స్పిన్
ఏం ప్రసన్న ఇది?
Free spins.
Free spins. ఎన్ని వచ్చాయి ఫ్రీ స్పిన్స్?
8 వస్తాయి. 10 10 10.
8 free, 10 free spins వచ్చాయి మనకి. ఈ ఫ్రీ స్పిన్స్లో మన లక్ తగలాలి. లెట్స్ మనం లక్ రావాలని కోరుకోండి.
దీనిలో గురించి మీకు ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ ఇంకా ఎక్కువ కావాలంటే నాకు కమెంట్స్ రూపంలో చెప్పండి. నేను ఇంకొక వీడియో కూడా చేస్తాను. Please like, share and subscribe. Subscribers చాలా తక్కువ మంది ఉన్నారు. Please subscribe.